సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
బట్ సంభవం మీలాంటి వాళ్ళ వల్ల అలాంటి ఇన్ఫర్మేషన్ బయటకు వెళ్ళడం, చాలామంది ఉమెన్ ఎంటర్ప్రెనర్స్గా మారడం అనేది ఒక గ్రేట్ కాజ్ అని చెప్పొచ్చు. సో లేట్ చేయకుండా మనం ఈ ఉమెన్ ఎంటర్ప్రెనర్కి సంబంధించి, లేకపోతే ఉమెన్ అనేవాళ్ళు ఏదైనా చిన్న బిజినెస్, వాళ్ళ ఒక మీడియం రేంజ్ బిజినెస్ స్టార్ట్ చేద్దామంటే వాళ్ళకి అనుకూలంగా కాస్త ఫండ్స్ రిలీజ్ చేసే స్కీమ్స్ are loans ఏమేమి ఉన్నాయో చెప్తారు?
ఎస్, మీరు అన్నట్టుగా అది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు విమెన్ ఎంపవర్మెంట్ అవుతుంది అండ్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా దాని మీద ఫోకస్ చేస్తుంది. అందుకే ఏది మిస్ కాకూడదని నేను ఒక చిన్న నోట్ కూడా రాసుకొచ్చుకున్నాను. సో చాలా లోన్స్ ఉన్నాయి గవర్నమెంట్ నుంచి వచ్చేవి, ఆల్మోస్ట్ 10-15 వరకు లోన్స్ ఉన్నాయి. బట్ అందులో ప్రామినెంట్ లోన్స్ మనకి మన సొసైటీలో ఉండే విమెన్కి యూజ్ అయ్యేవి కొన్ని తీసుకుందాం ఈరోజు. సో అందులో ఫస్ట్ వచ్చేసి మహిళా సమృద్ధి యోజన అని ఒక లోన్ అండి.
ఓకే.
ఇందులో లోన్ అమౌంట్ వచ్చేసి 1.4 ల్యాక్స్ వరకు ఇస్తారు.
ఓకే.
ఇది మెయిన్గా ఎవరికి అంటే విమెన్ ఆంటర్ప్రినర్స్, బిజినెస్ చేయాలి, it can be any business, business చేయాలి, నేను బిజినెస్లో అడుగు పెట్టాలి, I want to grow more అన్నట్టుగా ఎవరైనా అనుకొని నాకు బిజినెస్ ఐడియా నేను ఈ మధ్య చాలామంది చూస్తే క్లౌడ్ కిచెన్ కానీ, బేకరీస్ కానీ, కేక్ మేకింగ్ కానీ అలాంటి బిజినెస్ స్టార్ట్ చేశారు and they are running very good. So అలాంటి వాళ్ళకి ఇదొక చాలా బెనిఫిట్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. ఇది central government project.
Okay.
So అన్ని ఉమెన్కి, ఏ విమెన్ అయినా మోర్ దాన్ 18 ఇయర్స్ ఉంటే they are eligible. దీనికి అంటూ ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ రెడీ చేసుకోవాలి. అసలు నేను ఏం బిజినెస్ చేయాలనుకుంటున్నాను, దానికి క్యాపిటల్ ఎంత, ఇన్వెస్ట్మెంట్ ఎంత, నా హిట్ టార్గెట్ ఆడియన్స్ ఎవరు. సో అది మనం గనక కరెక్ట్గా ఒక డాక్యుమెంట్ చేసుకోగలిగితే మనకి ఆన్ గవర్నమెంట్ బ్యాంక్స్.
అంటే ఈ లోన్ అప్లికేషన్కి సంబంధించి కానీ, లేదంటే అప్లికేషన్ ఓవరాల్ అప్లికేషన్కి సంబంధించి మనం ఎటువంటి విషయాలు అక్కడ, అంటే ఏదైనా ప్రూఫ్ కింద పెట్టాలా, లేకపోతే మన బిజినెస్ సంబంధించిన డేటా ఏమైనా ఇవ్వాలా, ఏముంటుంది ప్రొసీజర్?
ఇందులో వచ్చేసి లోన్ అప్లికేషన్కి సంబంధించి మనము మన కేవైసీ సబ్మిట్ చేయాలి. అండ్ మనం ఏ బిజినెస్ చేయాలనుకుంటున్నామో ఆ బిజినెస్ ప్రాజెక్ట్ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి.
ఓకే.
సబ్మిట్ చేసి కొన్ని బిజినెసెస్కి వచ్చేసి రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ ఉంటుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఫుడ్ తీసుకుంటే కంపల్సరీగా మనం ఫుడ్ తీసుకోవాలి. అలాగే కొన్ని బిజినెస్ ఉంటాయి కిరాణా అని అలాంటి వాటి. కొంతమంది ఏం చేస్తారంటే హౌస్ లెవెల్లోనే కొన్ని రన్ చేసేస్తూ ఉంటారు, లైక్ బేకరీ ఐటమ్స్, కేక్స్ అని అలాంటివి. వాటికి మేజర్గా బిజినెస్ అంటూ ప్రూఫ్గా ఏం పెట్టుకోరు. సో బట్ షూరిటీ అంటూ ఏమీ యాజ్ సచ్ అవసరం లేదు.
వీటికి షూరిటీ అంటూ ఏం అవసరం లేదంటారు?
బట్ కొన్ని banks depends on your CIBIL again. Me CIBIL కనుక అంత బాగుంది, నో ప్రాబ్లం అనుకుంటే అసలు దీంట్లో షూరిటీ ప్రాబ్లం రాదు.
ఓకే.
మీ బిజినెస్ ప్రాజెక్ట్ మీరు ఎంత ఫర్మ్గా మీరు మాట్లాడగలుగుతున్నారు, బిజినెస్ ప్రాజెక్ట్ గురించి మీరు ఎంత ఫర్మ్గా మీరు డాక్యుమెంట్ చేశారు అనేది మాత్రం పర్ఫెక్ట్గా ఉంటే సరిపోతుంది.
వండర్ఫుల్. అండ్ ఇదే ప్రొసీజర్లో మన స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ లేకపోతే మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇంకా ఎలాంటి పథకాలు ఏమైనా ఉన్నాయి?
ఇంకొకటి అద్భుతమైన లోన్ ఉంది, ముద్రా లోన్.
ఓకే.
ఇది అందరూ అనుకుంటారు Mudra loan only for common public అని. Mudra loan scheme for women అని ఒకటి సపరేట్ లోన్ ఉంది. అందులో ఏంటంటే 3 టైప్స్ ఆఫ్ లోన్స్ ఇస్తారు. ఒకటి
శిశు లోన్.
శిశు లోన్. శిశు లోన్ అంటే లైక్ చిన్న చిన్న బిజినెస్, అంటే అప్ టు 50,000 వరకు ఇందులో లోన్ ఇస్తారు.
ఓకే.
దాని తర్వాత కిషోర్ లోన్, పేరు కిషోర్.
కిషోర్.
కిషోర్ అంటే 50,000 నుంచి 5 lakhs వరకు, కొంచెం బెటర్.
ఓకే. ఇది కొంచెం బెటర్ బడ్జెట్.
అంటే ఈ లోన్లో ఏంటంటే మీకు ప్రూఫ్స్ కానీ, మీ
షూరిటీ ఇలాంటివి.
హౌస్ షూరిటీస్ లాంటివి కానీ, ఓన్ హౌస్ అలాంటివి కొన్ని మ్యాండేటరీ ఉంటాయి.
ఓకే. ఓకే.
శిశువుకు మాత్రం ఏం అవసరం లేదు, up to 50 they can get it. ఇంకోటి తరుణ్ అని కొత్తది ఒకటి, అది 5 lakhs నుంచి and above up to 10 lakhs వరకు కూడా లోన్ తీసుకోవచ్చు.
Okay.
ఇది MSME, Right, MSME సెక్టర్లో వచ్చేవాళ్ళు, లైక్ మోర్ ఇంటూ ఇప్పుడు కార్పొరేట్ కైండ్ ఆఫ్ business కానీ, middle levels small scale industries కానీ, వాళ్ళ ముగ్గురికి సరిపోయేటట్టుగా ఇందులో 3 స్కీమ్స్ పెట్టి మా లోన్స్ ఇస్తున్నారు, ముద్రా లోన్స్.
Micro, mini, small.
ఇది మాక్సిమం 10 lakhs, Mudra loan ఏదైనా 10 lakhs వరకు ఉంది. దీంట్లో ఓన్లీ ఒక బిజినెస్ ప్రూఫ్ ఒకటి ఇస్తే సరిపోతుంది. అంటే బిజినెస్ ప్రూఫ్ మాత్రం మ్యాండేటరీ, ఎస్పెషల్లీ ఫర్ కిషోర్ కానీ తరుణ్కి మాత్రం కంపల్సరీ, ఎందుకంటే కొంచెం హై వాల్యూమ్ లోన్స్ అవి. Right. So surety levels it depends on the CIBIL again. So branch manager comfort ఉంటే మీకు షూరిటీలు కూడా లేకుండానే ఇచ్చేస్తారు.
యూజువల్లీ ఇప్పుడు ఇన్ని లోన్స్ గురించి అంటే ఎగ్జాంపుల్ చెప్పారు కదా, అసలు ఈ ఎపిసోడ్ ముఖ్యంగా అసలు ఏం లోన్స్ ఉన్నాయి ఏంటి అనేది.
రైట్.
అండ్ నెక్స్ట్ ఎపిసోడ్లో మాత్రం క్లియర్గా మీకు ఈ లోన్ ప్రొసీజర్, దానికి సంబంధించిన ఇన్ డెప్త్ డీటెయిల్స్ అన్ని కూడా మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సార్, ఇంకా ఇలాంటి వాటిలో ఎలాంటి బిజినెస్లు Women పెట్టవచ్చు అంటారు?
ఇప్పుడు వాళ్ళు పెట్టంది ఏముంది, ఏ బిజినెస్ వాళ్ళు స్టార్ట్ చేసినా యాక్చువల్గా వాళ్ళు ఎలాంటి వాళ్ళు వెళ్ళచ్చు అంటే ఫుడ్ బిజినెస్కి వెళ్ళచ్చు. అన్నపూర్ణ స్కీమ్ అని ఒకటి ఉంది సపరేట్గా, అది కూడా అప్ టు 50,000. ఒక చిన్న క్లౌడ్ కిచెన్ టైప్ కానీ, లేకపోతే ఒక చిన్న స్టాల్ పెట్టుకోవడానికి కానీ ఇది యూస్ అవుతుంది. సో ఫుడ్ ఎక్కువగా ఆడవాళ్ళు, ఎందుకంటే మన ఇళ్ళల్లో అమ్మ, మన వైఫ్ కానీ అమ్మ కానీ ఏదైనా మేజర్గా ఫుడే ఉంటుంది. సో వాళ్ళ అద్భుతమైన ఫుడ్ అందరికీ చేరవచ్చు. ఇంకొకటి bakery items, fancy items.
ఫ్యాన్సీ ఐటెమ్స్‌లో కూడా మంచి వాళ్ళకంటే వాళ్ళకి తెలుసు ఈ కలర్‌కి ఇది మ్యాచ్ అవుతుంది, ఈ కలర్‌కి ఇది సెట్ అవుతుంది అని వాళ్ళు బాగా చెప్పగలరు. రైట్. అలా ఉండేటప్పుడు ఒక కస్టమర్‌కి ఏది కావాలి అన్న కన్‌ఫ్యూజన్‌లో ఉన్నప్పుడు వీళ్ళు బాగా రికమెండ్ చేయగలరు. దాని తర్వాత ఈ మధ్య కాలంలో వచ్చింది శారీ బిజినెస్. హోమ్ ఇంట్లోనే పెట్టుకునే ఒక అద్భుతమైన బిజినెస్. శారీస్, నైటీస్ అని క్లోదింగ్ టైప్, రైట్. సో, ఆ బిజినెస్‌లో కూడా ఇలాంటి లోన్ తీసుకొని వాళ్ళు ముందుకెళ్ళొచ్చు. అండ్ ఇంకా టు బీ ప్రిసైజ్‌కెళ్తే కొంతమంది బ్రౌజింగ్ స్టార్ట్ చేస్తున్నారు. ఇంటర్నెట్ సెంటర్స్. ఈ మధ్య మన స్టేట్ గవర్నమెంట్ కూడా కొంతమంది మహిళా శక్తికి ప్రోత్సహించి వాళ్ళతోటి పెట్రోల్ బంక్ వరకు కూడా వెళ్ళిపోయారు. రైట్. ఫుడ్, మహిళా ఫుడ్ కూడా స్టార్ట్ అయింది. సో
సో ఒక రకంగా చెప్పాలి అంటే ఎటువంటి పాసిబిలిటీ ఉన్న బిజినెస్లో అయినా కూడా Women అనేవాళ్ళు ఎంటర్ అవ్వచ్చు.
యెస్.
అండ్ మీరు చెప్పిన ప్రకారం అయితే ఆ 50,000 బడ్జెట్కి ఉన్నాయి లోన్స్, 50 అంటే 5 lakhsకి ఉన్నాయి లోన్స్, 5 lakhs పైన కూడా లోన్స్ అనేవి ఉన్నాయి.
1 క్రోర్‌కి ఒక లోన్ ఉందండి. Stand up India scheme.
1 crore
Stand up India scheme అని ఓన్లీ ఫర్ రూరల్ ఏరియాస్‌లో గ్రీన్ ఫీల్డ్స్ డెవలప్ చేయడానికి ఉన్నది.
Agricultural.
Agriculture or some kind of a park, theme park అలాంటివి ఏదైనా చేయొచ్చు. ఓన్లీ గ్రీన్ ఫీల్డ్ ఉండాలి. కంపల్సరీ ఉండాలి. అప్ టు 10 lakhs నుంచి 1 క్రోర్ వరకు ఫండింగ్ వస్తుంది.
సో ఇది ఒక మంచి అద్భుతమైన ఆపర్చునిటీ అని చెప్పవచ్చు. ఫామ్ ల్యాండ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ వీటిలో. యా, సో ఫామ్ ల్యాండ్స్ అని వాటిని ఏ రకంగా యూటిలైజ్ చేసుకున్నా కూడా ఈ లోన్ అప్లికబుల్ అవుద్ది అనొచ్చా?
అంటే కమర్షియల్‌గా మనం ఎప్పుడైతే వాడతామో అది ఇందులోకొచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి.
ఆస్కారం కోల్పోతుంది.
సో, కమర్షియల్‌గా కాకుండా దీనికి కొన్ని స్పెసిఫికేషన్ ఉంటాయి. ఇప్పుడు మనందరికీ తెలిసిందే, ఫారెస్ట్ మనం అంతా డిఫారెస్టేషన్ చేసేస్తున్నాం. మన పొల్యూషన్ అంతా పెరిగిపోతుంది. సో, నేను ఒక kind of a park develop చేస్తాను. Right. I want to develop one సొసైటీకి యూజ్ అయ్యే ఒక గ్రీన్ సెంటర్ అలాంటివి ఏదైనా మనము తీసుకోవచ్చు దీంట్లో లోన్. దీంట్లో మాత్రం కంపల్సరీ ఆల్ వ్యాలిడ్ డాక్యుమెంట్స్ అనేది ఉండాలి.
Okay, wonderful sir.
All valid.
And విన్నారు కదండి, ముఖ్యంగా 50,000 నుంచి మొదలుపెట్టి 50 లక్షలు, కోటి రూపాయల వరకు కూడా లోన్స్ అనేవి కేంద్ర ప్రభుత్వం నుంచి మీకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. బట్ మీరు ఎలాంటి బిజినెస్ చూస్ చేసుకున్నారు, దాంట్లో రేంజ్ ఎంత, కెపాసిటీ ఎంత, అండ్ కొన్ని కొన్ని లోన్స్కి surety compulsory depending on the amount range అన్నమాట. సో ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో ముఖ్యంగా Women మీరైతే కామెంట్ చేయండి. డెఫినెట్లీ Women ఎంటర్ప్రెనర్స్ అనేవాళ్ళు వచ్చే కొద్దీ కూడా ఇండియా చాలా వరకు అంటే గ్రోత్ని సాధించడంలో ముందుంటుందనడంలో ఎటువంటి డౌట్ అనేది లేదనమాట. అండ్ మరీ ముఖ్యంగా శరత్ చంద్ర గారు చెప్పిన విషయాల్లో మీకు ఏ డౌట్ ఉన్నా కూడా డిస్ప్లే అవుతున్న నెంబర్ కాల్ చేసి సార్ని సంప్రదించవచ్చు. అలాగే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసినా సరే దానికి సంబంధించి ఒక పివోటల్ ఎపిసోడ్ని మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే మేము తప్పకుండా చేస్తాము. సో వచ్చే ఎపిసోడ్ మళ్ళీ కలుద్దాం. And thank you so much sir.
Thank you sir.